సంచేపోరా నువ్వు.
చెప్పండి. చాలా చాలా thanks. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా పిల్లల్ని రక్షించారు. ఇలాంటి సహాయం ఎంతో మందికి చేసి కాపాడండి.
Hello everyone, welcome back to our channel MayyiCreations. ఈరోజు మా ఊర్లోనే, అంటే కొండాపూర్ గ్రామం, చిల్పూర్ మండలం, జనగాం జిల్లా, మా ఊర్లోనే ఎస్సీ కాలనీలో స్నేక్ వచ్చిందని కాల్ చేశారు. నాగుపాము వచ్చిందని చెప్పి ఫోన్ చేశారు. సో ఇవాళ రెస్క్యూ చేయడానికి అయితే వచ్చాము. సో నాగుపాము వచ్చిందా రాలేదా, అసలు నాగుపామా కాదా, ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. మన ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇల్లనా?
మరి అయ్యా.
గొడ్లు గొడ్లు గొడ్లు
బొడ్డలే అందులోనే ఉన్నది ఇప్పుడు. ఆ పొక్కలే ఉన్నది ఇక.
ఆ పొక్క ఎటు దిక్కున్నావు ఇంకా తెలియదు ఇక.
ఆడనే ఉన్నది ఇక ఆడి వరకే
ఒక గడపరలేదా?
ఉన్నది ఉన్నది.
ఉన్నది. ఇగో
మీరు ఆఫ్ చేయన్న, పొగ ఆఫ్ చేయన్న.
ఇగో అది పాడుగాన అన్ని గుడిసె కట్టిర కవర్. ఇగో గడ్డపార.
బేస్మెంట్ దాకా ఉంటుంది చూడు మెల్లగా.
బాగానే లోతున్నది అది. ఇంకా ఇటు దిక్కున్నది ఒక రంధ్రం,
ఏంటి
రెండు దిక్కులు ఉన్నది.
రెండు దిక్కులు ఉన్నది.
ఇప్పుడు నేను కూడా చూసిన ఇప్పుడే తలకాయ కానీ అటు పోయింది మళ్ళీ తలకాయ బయటకు వచ్చింది.
గొడవ కనమే ఉన్నది, అటు అటు రెండు దిక్కులు ఉన్నది. అది
ఒక టార్చ్ లైట్ అంటు ఉన్నదా చూడు.
టార్చ్ లైట్
పారందుకో.
పారున్నదా? ఇది కట్టపారి.
ఆగో ఆగో పోర్రి.
ఇగో ఇగో ఇగో.
ఆగో ఎటు పోయే మళ్ళా? ఆడ హోల్ ఉంది, అక్కడికే వచ్చు. అయితే పోతే మొక్క మొక్క.
రానా నర్సనా? నువ్వు ఇటు రా. బాబాయ్ ఇటు.
వచ్చిందా రేటు?
ఇటు వెళ్ళి మళ్ళీ లోపలికి పోయింది.
నువ్వు మెల్లగా గిల్లకు రా.
నాగుబానా?
నామా అన్నట్టు.
మెల్లగా అడిగి నాడు తెలగిస్తా అంటే పోయా, నాడు తెలగిస్తా
నాకు తెలియదు, పాముల గురించి మనకు తెలియదు కదా, మమ్మీ అన్నది.
గెలగే.
కడపడతాడు.
ఆ పొక్కలే ఉన్నది చిచ్చా, మొత్తం బయటకు వచ్చింది.
ఏం కనబడతలే కానీ
అటు అటు నువ్వు అటు.
రాదురా అది.
అయ్యో
అటే వస్తుంది.
కట్టేనా కట్టి కట్టిస్తా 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 కట్టి.
బాబాయ్ కుట్టాలనా?
ఏ వద్దు, ఇట్రా చింటూ. నీరు కట్టే.
అయ్యా చంపండి.
సంపెత్త అయిపోతుంది.
ఏ సంపద్దు,
ఓ బాబాయ్ వద్దు బాబాయ్, పిల్లలు
ఆపే దాన్ని
వద్దొద్దు.
వద్దు.
ఇప్పుడు వేరే ఒక సంచి తెపో.
అది దానికి దెబ్బ తాకింది, పగవాడితే తీవ.
ఏ
అదే పగలే ఉన్నాయి కానీ
వద్దన్నా, మీరు ఎట్లా దొరకబట్టిరు కదా, చాలా thanks. దాన్ని చంపండి.
తీసుకోపోతాడు రా, తీసుకోపోతావా?
చంపాలే.
గాడ వేసేత్తే అయిపోతుంది.
వద్దండి,
అరే
వద్దు, పిల్లలు ఉంటారు, ప్లీజ్ చంపండి.
బాబాయ్ వద్దు.
నేను చంపటం అయితే నేను రాకపోదును ఇక్కడికి.
మేము చంపుతాం తీ.
వద్దు వద్దు ఊరుకోని మీరు ఏమనుకోర్రి.
మీరు కూడా చంపొద్దు.
మరి దాన్ని ఎందుకు పొడిచిర్రు అంతగానో?
పొక్కలినప్పుడు ఎవరు కనబడుతుంది?
వద్దన్న, చంపండి.
ఒక సంచి తల్లి సూత్తాల్లో.
సంతే పోతారు సంతే
శేఖర్ ఒక సంచి తీసుకురా.
అది తోక ఉరిచేస్తాను మహేష్, అదే దగ్గరకు వచ్చింది.
వాళ్ళు చంపారు, వాళ్ళ సిస్టమ్ అంతే కదా.
ఏం
తోత
ఒక సంచటి, ఒక సంచటి.
వద్దన్న, దాన్ని చంపుడే మంచిది.
సంతే పోరు నువ్వు.
చెప్పిన ఈనన్న చంపు.
ఏం కాదు, పోతే బయట పెడతాడు.
సంచిదే పో ఒకటి.
దాన్ని
నువ్వు అట్లే పట్టుకోపా, నీకు అట్లనే కొడతారు కానీ
మళ్ళీ ఏడెత్తారన్న
అటు వాళ్ళు
ఎక్కడ
ఓ సంచి రా. అరే
తెస్తాను.
ఫేమస్ కానీ కాదు, ఫేమస్ కానీ ఈ పాములు పడతారా రిస్క్ తీసుకొని? మేము చేసేది సోషల్ సర్వీస్ అన్నట్టు ఇక.
ఏ వాళ్ళు సిస్టమ్ అట్లే ఉంటుంది.
నేనంటానా,
పిల్లలు వాళ్ళు చంపారు ఎప్పుడే కానీ.
ఏంటంటే
జాగ్రత్త తోక కొడుతుంది.
పాముల మీద అవగాహన రావాలి ప్రజలకు అని చెప్పి ఒకటి విషపూరితమైన ఏంటిది, విషరహితమైన ఏంటిది అందరికీ తెలియాలి. ఒకవేళ పాములు కరిచినా కూడా మంత్రాలకు పోవద్దు, గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాలని ఇట్లా అవగాహన చేయడానికే వీడియోలు తీస్తాం అన్నట్టు. ఇప్పుడు మేము ఎవరి దగ్గర ఒక పాము పట్టినా కానీ ఒక రూపాయి కూడా తీసుకోము.
తీసుకున్నాడు కాదు, చంపితే మంచిగా ఉంటుంది కదా. తీసుకున్నాడు కాదు, చంపితే మంచిగా ఉంటుంది కదా. కాదన్న, వాళ్ళు విడిచిపెట్టకు,
తీసుకుంటామా అంటే అయ్యా ప్రాణాలు కాపాడతాను ఇంకేంది, అయ్యా ప్రాణాలు కాపాడతాను ఇంకేంది.
వాళ్ళు విడిచిపెట్టకు.
ముద్దు కడతావా?
ఎందుకు ఏమన్నా దేవుణ్ణా ఏమన్నా కడతాయి.
కానీ ధైర్యం మంచిగా
ఆయన అలవాటు అంతే కదా అది.
నరేంద్ర చిన్న కొడుకు నువ్వు?
చెప్పండి. చాలా చాలా thanks. ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మా పిల్లల్ని రక్షించిర్రు. ఇలాంటి సహాయం ఎంతో మందికి చేసి కాపాడండి.
ఓకే.
ఇక అస్సలే ఆగరు వీళ్ళు.
అలాగే చెట్లలాగెళ్ళి తిప్పలలాగెళ్ళి వెళ్తాయి.
అయ్యాను.
పామున్నది మీకు తెలుస్తలేదు ఇంకా.
ఇప్పుడు దాన్ని ఎక్కడ పడేస్తారు?
ఇటు ఇనపా.
ఎక్కడ జంగల్. పొద్దు పొద్దుగానే మనకు ఒక కాల్ వచ్చింది, కోబ్రా వచ్చిందని చెప్పి కాల్ చేశారు. కానీ అక్కడికి పోయేసరికి ఇది వాటర్ స్నేక్, సేమ్ కోబ్రా లెక్కనే కనిపిస్తుంది, కానీ ఇది దీనికి పడి ఉండదు. నాన్ వెనమస్ అన్నట్టు, ఇది విషరహితమైన పాము. ఫాస్ట్గా వెళ్ళిపోతుంది, అంటే ర్యాట్ స్నేక్ లెక్క వెళ్ళిపోతుంది ఆల్మోస్ట్. దీన్ని ఇక్కడ రిలీజ్ చేద్దామని వచ్చినాం. దీన్ని ఇంగ్లీష్లో వాటర్ స్నేక్ అంటారు, అంటే నీరుగట్టె పాము అని చెప్పి మా ఊర్లో అయితే పిలుస్తారు. మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇది ఎక్కువ నీళ్ళున్న ప్రాంతంలోనే ఉంటుంది.
నా బాగా అంటున్నా కొంచెం మరి.
దాన్ని చంపాలి చంపాలి అని చెప్పి వాళ్ళు చాలా సేపు వాళ్ళు దీన్ని వద్దు, దీన్ని బతకొద్దు, ఇది చంపాలి అది ఇది అని అన్నారు. కానీ దీన్ని అయితే రిలీజ్ చేస్తున్నాం సేఫ్గా. కొంచెం ఇంజూరీ అయితే అయింది లైట్గా, అది గడ్డపారతోటి ఆ రంధ్రంలో ఉన్నప్పుడు దొంగతుంటే ఇంజూరీ అయితే అయింది. అది క్యూర్ అవుతుంది. Happy ending.